దుబాయ్లో బంగారం చాయ్ ధర 1.14 లక్షలు, కాఫీ అయితే 1.09 లక్షలు. ఆ హోటల్ భారతీయులదే. లక్షాధికారైన లవణం అన్నమే గాని మేరుగు బంగారంబు మింగబోడు. ఇది సత్యకాలం నాటి మాట. ఇప్పుడు దుబాయ్ వెళ్తే నిజంగానే బంగారం తినొచ్చు. బంగారం కాఫీ, బంగారం టీ కూడా తాగొచ్చు. గోల్డ్ కడక్ టీ 5000 దినార్లు అంటే 1.14 లక్షలు పలుకుతుంది. ఏమీ ట్రేడ్స్ ఫైనాన్షియల్ కవర్స్లోని ఏర్పాటు చేసినటువంటి బోహో కేఫ్లో ఇవన్నీ దొరుకుతాయి. దీని యజమాని సుచేత శర్మ అనే భారతీయ మూలాలు ఉన్న మహిళ. ఇక్కడ గోల్డ్ చాయ్ ఆర్డర్ చేస్తే దానిపై 24 క్యారెట్ల మేలిమి బంగారం పొడి చల్లి వెండి కప్పులో ఇస్తారు. దీంతో పాటు క్రోయిసాంట్ అనే ఫ్రెంచ్ వంటకాన్ని కూడా వెండి పళ్ళెంలో ఇస్తారు. దీనిపైన కూడా బంగారం పొడి చల్లుతారు. చివర్లో ఈ కప్పులు, పళ్ళేలను వినియోగదారులు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఈ రాయల్ మెనూలో గోల్డ్ సావరిన్ కాఫీ కూడా ఉంటుంది. దీని ధర 4761 దినార్లు ఉంటుంది. అంటే 1.09 లక్షలు అన్నమాట. దీన్ని కూడా వెండి కప్పుల్లో ఇస్తారు. ఆ కప్పులను కూడా ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు. ఇవి కాకుండా బంగారం ఐస్ క్రీములు, డ్రింకులు కూడా లభిస్తాయి. విలాసాలు కోరుకునే వారికి ఏదైనా అసాధారణమైనది చేయాలనుకున్నాం, అందుకే వీటిని అందిస్తున్నామని సుచేత శర్మ చెప్పారు. వీటితో పాటుగా అందరికీ అందుబాటులో ఉండే భారతీయ స్ట్రీట్ ఫుడ్ కూడా తమ హోటల్లో దొరుకుతుందని తెలిపారు.